మా రిలేటివ్స్ ఒకరు మొన్న నన్ను ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అడిగారు. ఈ saffron చాలా నేను ప్రెగ్నెన్సీ అప్పుడు తీసుకున్నాను, కానీ మా బేబీ స్టిల్ డార్క్గానే పుట్టింది, అసలు ఏంటిది అని అడిగారు. సో ఇవాళ సాఫ్రన్కి అండ్ బేబీ కలర్కి ఏమన్నా లింక్ ఉందా లేదా అన్నది తెలుసుకుందాం. saffron మనం ప్రెగ్నెన్సీ అప్పుడు తీసుకున్నా అది బేబీ కలర్ పైన ఎటువంటి ఇంపాక్ట్ చూపించదు. ఎందుకు అంటే బేబీకి వచ్చే colour it is dependent on genetics of both mother and father. And ఈ జెనెటిక్స్ ఫాదర్ ఏదైతే డామినెంట్ జెనెటిక్ ఉంటుందో దాన్ని బట్టి కలర్ అన్నది బేబీకి వస్తుందన్నమాట. అంతే తప్పితే saffron వల్ల కలర్ చేంజ్ అన్నది రాదు. ఈ saffron మరి అసలు ప్రెగ్నెన్సీలో ఎందుకు యూస్ చేస్తున్నారు పాతకాలం నుంచి అంటే, saffron అన్నది మూడ్ ఎలివేటర్. అంటే ప్రెగ్నెన్సీలో వచ్చే డిప్రెషన్ని వీటిని కంట్రోల్లో పెడుతుందని పాతకాలంలో saffron అనేది మిల్క్లో మిక్స్ చేసి ప్రెగ్నెంట్ ఉమెన్కి ఇచ్చేవాళ్ళు తప్పితే దానివల్ల బేబీ కలర్ అంటూ ఎటువంటిది చేంజ్ అవ్వదు.